Hello everyone, good morning. అందరూ బాగున్నారా? అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసి అయితే sunday vlog అనమాట. ఇంకా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా vlog అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇంకా సండే రోజు ఎర్లీ మార్నింగ్ అయితే ఒక ఫంక్షన్కి వెళ్తున్నాము. ఇంకా రెడీ అవుతున్నా. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయాను. ఓన్లీ అంటే కోమ్ చేసేసుకునేది ఉంది. ఏ హెయిర్ టాప్స్ పెట్టుకోవాలా అని ఆలోచిస్తున్నాను అన్నమాట. ఇక్కడ మనం శారీ కట్టుకున్నామంటే అంతే కదా, ఏవి పెట్టుకుంటే బాగుంటాయని ఒక 10 minutes ఆ దానికే పోయిందన్నమాట. ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయి ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అంటే వచ్చే ముందన్నమాట పక్కూర్లో ఇంకా వెళ్తున్నాము. సింప్లీగా ఇలా రెడీ అయ్యాను. సో వైట్ హెయిర్ టాప్స్ అనేవి ఇంకా దొరకలేదన్నమాట. ఇంకా ఏముంటే అవి పెట్టుకుందాంలే అని చెప్పేసి వెళ్ళిపోయాము. ఇంకా ఫంక్షన్కి అటెండ్ అయిపోయి ఇంకా కంప్లీట్ చేసేసుకొని వచ్చేసాక ఇంకా నార్మల్గా ఓపెన్ హెయిర్ చేసుకొని వెళ్తాం కదా ఫంక్షన్స్కి. ఇంకా ఫుల్ అసలు ఎంత చిక్కులు అయిపోయాయంటే చాలా చిక్కులు అయిపోయాయి అనమాట. ఇంకా వచ్చి రాగానే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫంక్షన్లో ఎక్కువసేపు ఏం లేమన్నమాట, తొందరగానే వచ్చేసినాము. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉన్నాము అంతే, దగ్గరలోనే ఉంది. ఇంకా వచ్చేసిన తర్వాత హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. మొన్నటి వీడియోలో అయితే మీకు నేను హెయిర్ స్ప్రే ఎలా ప్రిపేర్ చేసుకున్నానో రోజ్మేరీ లీవ్స్తో అనేది చూపించాను కదా. ఇంకా ఈరోజు హెయిర్ ఆయిల్ అయితే చూపించేస్తాను. మరి నార్మల్గా మనం అంటే ఇప్పుడు నేనైతే ఒలివ్ ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఈ మధ్యలో హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఈ ఆయిల్ ముందు కాలం నుంచి వస్తుంది కాబట్టి మనకి కొంచెం హెల్ప్ అవుతుంది రాలిపోకుండా ఉండడానికి అని చెప్పి నేను ఈ హెయిర్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది కోస్టర్డ్ ఆయిల్ అయితే మనకి ఒక 2-3 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. మీరు రెగ్యులర్గా ఇదే పెట్టుకోవాలని ఏం రూల్ లేదు. మీరు రెగ్యులర్గా ఏ ఆయిల్ అయితే పెట్టుకుంటారో ఆ ఆయిల్ తీసుకొని అందులో 2 డ్రాప్స్ అయితే ఈ కోస్టర్డ్ ఆయిల్ అయితే 2 డ్రాప్స్ లేదా మీకు ఎంత అవసరమో అంత వేసుకోండి. వేసుకున్న తర్వాత రోజ్మెరీ లీవ్స్ ఇవి తెప్పించాను కదా ఇంకా ఆన్లైన్లో నుండి. ఇవైతే నేను కొన్ని ఒక స్పూన్ అనుకోండి, 2 స్పూన్స్ అయితే ఎక్కువ అయిపోతాయి. నాకున్న కొన్ని హెయిర్స్కి ఇవే ఎక్కువ అనమాట. ఇంకా పొద్దున కుకింగ్ చేసేసి వెళ్ళాను, ఇంకా క్లీన్ చేయడం అవ్వలేదన్నమాట. ఇంకా వచ్చి రాగానే చేసుకుందాంలే అని చెప్పేసి ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంకా కొంచెం అట్లా స్టవ్ అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే కాగబెట్టేస్తున్నాను. ఇక నేను రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్, అలాగే కస్టర్డ్ ఆయిల్, అలాగే రోజ్మెరీ లీవ్స్ అయితే కొంచెం అవి లీవ్స్ ఉన్నాయి కదా కొంచెం మాడనివ్వాలన్నమాట. ఆయిల్ ఉడకనివ్వాలి, మరీ ఎక్కువ మాడనివ్వకండి. లైట్ మరీ గోరువెచ్చగా కాదు, అటు ఎక్కువ మాడిపోవడం కాదు, నార్మల్గా వేడి చేసుకోండి. అవి మాడేంతగా లైట్గా మాడిపోవాలి. ఇలా మాడిన తర్వాత ఇంకా చల్లారిన తర్వాత హెయిర్కి అయితే అప్లై చేసుకుంటాను. ఇంకా ఓపెన్ హెయిర్ చేసుకొని వెళ్ళినా కాబట్టి ఇంకా నా హెయిర్ అన్నీ కూడా గలీజ్ అయిపోయినాయి. అసలు ఈ వింటర్లో ఏ ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా భయం అన్నమాట హెయిర్స్తో. జడేసుకుందామంటే ఉన్నది కొంచెమే కాబట్టి అది జడంతా మంచిగా కనిపించదు. మరీ చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం సగరాలు అట్లా పెట్టుకొని పోతే కూడా అంత బాగోదు. అట్లా అని చెప్పి ఓపెన్ హెయిర్ వేయకపోయి పోనీ పెట్టుకుంటే ఆ శారీస్ మీద పోనీయా సెట్ కాదు. ఇలాంటప్పుడు ఏం చేయాలి, మనం ఓపెన్ హెయిర్ పెట్టుకొని పోవాలి. షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఇట్లా ఉంటుంది అనమాట. అంత కష్టం అంటే హెయిర్ని మెయింటెనెన్స్ చేయాలంటే కింది నుండి పైన వరకు వస్తుంది అన్నమాట. మెయింటెనెన్స్ చేసుకోవాలంటే ఉన్న కొన్ని హెయిర్ అంటే ఎక్కువ లేకపోని కానీ మనకున్న హెయిర్ని మనం కాపాడుకోవాలంటే ఇట్లాంటి కొన్ని కొన్ని ట్రిక్స్ అయితే యూజ్ చేయక తప్పదు. అస్సలే మనం ఏం వాడకుండా ఉంటే కూడా మన హెయిర్ కూడా ఉన్నది కూడా ఊడిపోతుంది. మరి మనకి అంత ఎక్కువగా రావాలని ఏం రూల్ లేదు. మనకున్న హెయిర్ రాలిపోకుండా ఉండాలని కొన్ని ట్రిక్స్ అయితే యూజ్ చేస్తే మనకి యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది అన్న ఒక ఆప్షన్ ఒపీనియన్తో తప్పితే వేరేదేం ఉండదు. యూజ్ చేయగానే మనకి ఫుల్గా హెయిర్ వస్తాయని కూడా చెప్పలేం కదా. కొన్ని కొన్ని సార్లు పెరుగుతాయి, కొన్ని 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 సార్లు పోతాయి కదా. ఇలాంటి పాతకాలం టిప్స్ని మనం యూజ్ చేసినట్టయితే ఖచ్చితంగా మనకి కొంచెమన్నా హెల్ప్ అవుతుందన్న ఒక నమ్మకంతో అయితే మనం యూజ్ చేయడం అంతే, ఇంకా వేరేదేం ఉండదు. సో మనం ఏదో ఒకటి ఐటమ్స్ మనం చూడగానే ఇంక ఇది పెట్టుకుంటే మనకి ఇన్ని హెయిర్ వస్తాయని అస్సలు నమ్మొద్దు. ఉన్న హెయిర్ అయితే ఊడిపోకుండా ఉండడానికి ఇట్లాంటివి ట్రై చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే నాకున్న కొన్ని హెయిర్స్లో నేను ఊడిపోకుండా ఉండాలని చెప్పేసి ఇట్లాంటి ట్రిక్స్ అయితే యూజ్ చేస్తాను. ఈ మధ్యకాలంలో అసలు అందరికీ కూడా తొందరగా హెయిర్స్ పండిపోతున్నాయి, రాలిపోతున్నాయి, సన్నగా అయిపోతాయి. ఈ చలికాలంలో అయితే ఎన్ని హెయిర్స్ ఉన్నా ఎంత మంచి ట్రిక్స్ యూజ్ చేసినా కూడా ఇంకా ఫైనల్గా హెయిర్ అయితే ఖచ్చితంగా రాలిపోతుంది ఎంత మంచి వాళ్ళకైనా సరే. మనకున్న కొన్ని హెయిర్ని కాపాడుకోవాలంటే ఇట్లాంటి ట్రిక్స్ అయితే యూజ్ చేయాలని నేను అంటాను. మరి మీరేమంటారు కామెంట్ చేయండి. అట్లాగే మీకు తెలిసిన ఏమైనా హెయిర్ టిప్స్ ఉంటే కూడా ఖచ్చితంగా నాకు షేర్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను పెట్టుకోవడానికి. ఫైనల్గా అయితే హెయిర్కి అయితే మంచిగా అప్లై చేసిన, ఇలా హెయిర్కి అప్లై చేసేసుకొని మంచిగా దువ్వుకొని, ఇంకా ఓల్డ్ బీరువా అంటే ఇక్కడ పాత బీరువా కొత్తదే అంటే వేరే స్టోర్ రూమ్లో పెట్టేస్తామన్నమాట. ఇంట్లో సరిగ్గా ప్లేస్ లేదని చెప్పేసి వేరే రూమ్లో ఉంటుంది. శారీస్, డ్రెస్సెస్, లంగా ఓని పిల్లలు అవి ఎక్కువ డైలీ యూజ్ ఏమో చిన్న బీరువాలో పెడతాను. ఫంక్షన్ వేరీ మొత్తం కూడా నేను ఇంకా మ్యారేజ్ బీరువాలో ఇది పెట్టేస్తాను అన్నమాట. ఇది స్టోర్ రూమ్లో ఉంటుంది బీరువా అనేది. ఎప్పుడైనా మ్యారేజెస్ కానీ అలాంటి శారీస్ అన్ని ఇక్కడ పెట్టేసుకుంటాను. ప్లస్ తక్కువ ఉందని చెప్పేసి ఆ రూమ్లో పెట్టేసాము ఈ బట్టల బీరువా వచ్చేసి.
ఇంకా ఫంక్షన్కి వచ్చేసి ఇంకా హెయిర్ ఆయిల్ పెట్టుకొని ఆ డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని ఇంకా నేను ఇంకా బట్టలన్నీ కూడా మొత్తం కొంచెం ఖరాబ్ అయిపోయాయి అన్ని ఫంక్షన్స్కి తీసి తీసి అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఫోల్డ్ చేద్దామని చెప్పేసి వచ్చేసాను అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి బీరువాలో నా బర్త్డేకి నా ఫ్రెండ్స్ ఇచ్చారన్నమాట ఈ గిఫ్ట్ వచ్చేసి. చూద్దాం అని చాలా డేస్ అయిందని చెప్పేసి ఇంకా తీస్తున్నాను. అన్ని ఫొటోస్ కలెక్ట్ చేసి నా ఫోన్లో నుండి ఇలా గిఫ్ట్స్ అయితే చేసి ఇచ్చారన్నమాట. బాగుంది. ఇది వచ్చేసి కరోనా టైంలో బర్త్డే వచ్చినప్పుడు ఇచ్చారన్నమాట. So best of the memory అన్నమాట. చాలా ఫొటోస్ ఉంటాయి దీంట్లో, బాగుంటుంది. అప్పుడు దీని కాస్ట్ వచ్చేసి మ్యాక్సిమం ఒక 500-600 అనుకుంటా నాకు తెలిసి, మరి ఎక్కువ నా అంత కాస్ట్ గురించి అంత తెలియదు కానీ ఇంకా బట్టలు తీస్తూ కనిపించింది, మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పేసి అయితే తీస్తున్నాను. ఇంకా మొత్తానికైతే ఇదిగో ఇలా మడత పెట్టేసుకున్న శారీస్ అన్నీ కూడా నీట్గా, అంటే నార్మల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకునే సింపుల్ శారీస్ ఏమో ఒక సైడ్ పెట్టేసిన, బ్లౌజ్లన్నీ ఒక రర్లో పెట్టేసాను. ఇంకా కొన్ని పట్టు శారీస్ అన్నీ కూడా ఇంకో దాంట్లో పెట్టేసిన. నాతో పాటు పిల్లలు పిడుగులు కూడా వచ్చారన్నమాట ఈ రూమ్లోకి, అన్నీ సదురుతున్నారన్నమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ ఈ రూమ్లో అయితే అన్నీ మాకంటే అవసరం ఉన్న అన్నీ కూడా ఈ రూమ్లో పెట్టి లాకేసేసుకుంటాము. ఇంకా ఈవినింగ్ అంటే అన్నీ మడత పెట్టాలంటే ఈవినింగ్ టైం అయ్యింది. ఇంకా ఇక్కడ ఈవినింగ్ టైంలో అయితే మంచిగా ఛాయ్ పెట్టుకుంటున్నాను, ఛాయ్ పెట్టుకొని తాగేస్తున్నాను. చలికాలం ఎన్నిసార్లు కూడా ఛాయ్ తాగినా కూడా ఇంకా ఇంకా తాగాల అనిపిస్తుంది కదా, సో అట్లా అన్నమాట. ఇంకా మంచిగా ఛాయ్ తాగేసి ఈరోజు సండే కాబట్టి ఆల్వేస్ మా ఇంట్లో అయితే నాన్ వెజ్ అయితే కంపల్సరీ. నార్మల్ డేస్లోనే నాన్ వెజ్ ఉంటుంది, ఇంకా సండే ఉండకపోవడం అంటే అది అమేజింగ్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంకా ప్రజెంట్ అయితే మా ఆయన అయితే ఇంకా మటన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మటన్ ఎక్కువ మనకి టేస్ట్ రావాలంటే ఈరోజు అయితే నార్మల్గానే చేస్తున్నాను. మొన్న సండే అయితే కొంచెం బాగా చేశాను, ఇంకా కొంచెం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి చేశాను. ఈరోజు మటన్ అయితే చాలా సింపుల్గా చేస్తున్నాను. రోజు మసాలా ఫుడ్ అవుతుంది కదా, లైట్ మసాలా తీసుకొని చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే నార్మల్గానే చేసేస్తున్నాను అన్నమాట. ఊరికే కూడా మసాలాలు తింటే అంత హెల్త్కి కూడా మంచిది కాదు కదా. అలాగే మనం ఎప్పుడు కూడా ఒకే టేస్ట్ తింటే కూడా అంత బాగోదు అనిపిస్తుంది నాకైతే, రొటీన్ టేస్ట్ అనిపిస్తుంది. అందుకే ఈరోజు కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేద్దామని చేస్తున్నాను. సాల్ట్ వేసుకొని మటన్ అయితే కడిగేసుకున్నా. తర్వాత ఒక గంజి పెట్టుకొని సరిపడంత ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని అందులో అల్లం పేస్ట్, ఎప్పుడైనా సరే మనం అల్లం పేస్ట్ వేస్తే కర్రీస్ అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి, అబ్జర్వ్ చేయండి. ఇంకా నార్మల్గా అయితే ఇంకా అల్లం పేస్ట్ వేసేసి ఇంకా మటన్ని కూడా వేసేసాను. ఇలా మటన్ వేసేసి ఇంకా మన వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదు. చాలామంది మటన్లో వాటర్ తొందరగా యాడ్ చేస్తారు, అసలు అలా యాడ్ చేయకూడదు అనమాట. నార్మల్గా మనం మటన్లోనే వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం చాలా తక్కువ అంటే వాటర్ అనేది చాలా తక్కువ తీసుకోవాలి మటన్లోకి. ఇంకా ఇలా మటన్ వేసేసి ఉప్పు, పసుపు, అలాగే కారం కూడా యాడ్ చేసేసి మంచిగా టేస్ట్కి సరిపడంత వేసుకోండి. ఎవరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా, అంటే మన టేస్ట్కి తగ్గట్టుగా మనం వేసుకుంటే బాగుంటుంది. అలాగే మటన్ మసాలా ఇంకా డైరెక్ట్గానే షాప్లో నుండి తీసుకొచ్చిందే. ఇంకా మటన్ మసాలా అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసి ఇలా మంచిగా కలిపేసుకొని ఒక కనీసం మనం మటన్ చేసుకున్నప్పుడు ఆయిల్లోనే కనీసం ఒక 15 మినిట్స్ అయితే మంచిగా ఉడికించుకోవాలి మూత పెట్టేసి. ఎప్పుడైనా సరే మటన్ కర్రీ మనకు మంచిగా టేస్టీగా రావాలంటే ఖచ్చితంగా మనము మటన్ని ఉప్పు కారంలో బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకున్నట్టయితేనే మనకి టేస్ట్ అనేది, ఆ మటన్ టేస్ట్ అనేది బయటకు వస్తుంది. మనము వాటరు తొందరగా వేసేసి మసాలాల్లో ఉడికి పెడితే అసలు టేస్ట్ అనేది రాదు. మటన్ మంచిగా టేస్టీగా మటన్ టేస్ట్ రావాలంటే ఉప్పు కారంలో మంచిగా ఉడకబెట్టుకోవాలి. కనీసం ఒక 10 మినిట్స్, ఎక్కువ టైం లేదు అనుకుంటే 10 మినిట్స్ అయినా ఉప్పు కారంలో ఉడకబెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది అన్నమాట. నేనైతే ఇలానే చేస్తాను. ఈరోజు నార్మల్గా అయితే ఎక్కువ మసాలా అయితే యాడ్ చేయడం లేదు. ఇంకా అలా నార్మల్గా ఉప్పు కారంలో వేసేసి మూత పెట్టేసి ఇంక ఇక్కడ టీవీ దగ్గరకు వచ్చి కూర్చున్నాను అనమాట. మా ఆయన ఇక్కడ సాంగ్స్ పెట్టేసుకున్నాడు, ఇంకా టీవీలో మంచిగా సాంగ్స్ వింటున్నాడు అనమాట. నెట్ కనెక్ట్ చేసేసుకొని నేను కూడా కాసేపు వచ్చి కూర్చున్నాను. ఆలోపు ఇంకా ఆయిల్ ఉడికేస్తుంది కదా మటన్ అని చెప్పేసి ఇంకా ఇటు వచ్చేసాను అన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఆయిల్లో మంచిగా ఉడికింది. పైనుండి నేను కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేశాను, ఏ మసాలాలు కూడా యాడ్ చేయలేదన్నమాట. నార్మల్గా కొబ్బరి పొడి యాడ్ చేసేసాను. కొబ్బరి పొడి యాడ్ చేసిన తర్వాత ఇంకా సరిపడంత వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకా కొత్తిమీర వేసేసుకొని 2-3 విజిల్స్ పెట్టేస్తే ఇంకా మటన్ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి నైట్ ఇంకా అన్నం తినేసి ఫ్లోర్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసిన, తోమేసేసాను. నెక్స్ట్ డే మండే కాబట్టి క్లీన్గా ఉండాలి కదా. సో ఫైనల్గా చాలా డేస్ అవుతుందన్నమాట. నేను ఇంకా ఫేస్ ప్యాక్ ఎట్లాంటివి కూడా అప్లై చేసుకోవట్లేదు. ఫేస్ అంతా కూడా అంత కొంచెం డర్టీగా ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది అని చెప్పి ఈరోజు అయితే ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. ముల్తాని మట్టి విత్ మనం ఆరెంజ్ ఫీల్ అప్ మాస్క్ అన్నమాట. ఇది ఇలా పెట్టుకోవడం వల్ల స్కిన్ అనేది కొంచెం వైట్గా అవుతుంది, ఆయిల్నెస్ తగ్గిపోతుంది అన్నమాట. కొంచెం వైట్గా క్లీన్గా అవుతుంది అన్నమాట. ఇంకా కలిపేసుకొని ఇలా పెట్టుకొని, ఇప్పుడు చలికాలం కాబట్టి ఎక్కువసేపు అసలు ఉంచుకోకండి, ఇట్లా ఆరిపోగానే ఇంకా ఫేస్ నుండి అయితే తీసేయండి, బాగుంటుంది. నేను అప్పుడప్పుడు ఏదో ఒక ఫేస్ ప్యాక్ అయితే పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. రెగ్యులర్గా వీలు అవ్వకపోతే కంపల్సరీ వీక్లీ వన్స్ అన్న నేను ట్రై చేస్తాను. అలా చేస్తేనే మన స్కిన్ టోన్ అనేది మనకి వచ్చి కొంచెం స్మూత్గా క్లీన్గా కనిపిస్తుంది. సో ఇవాళ వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్. మా sunday vlog మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next మంచి అయితే కలుద్దాం. బాయ్.